హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్లో టమాటా ధరలు ఏ విధంగా విధంగా చూద్దాం. అంత ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీకు తప్పకుండా లైక్ కొట్టండి. ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి
ఇరవై ఎనిమిదో తేదీ ఐదో నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. మదనపల్లి మార్కెట్లో ముప్పై కేజీల బాక్సులు ఉంటుందండి, పెద్ద బాక్సులు. స్టార్టింగ్ థర్డ్ రకం క్వాలిటీ వచ్చేసి నూట యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు తీసుకున్నారు. One fifty rupees to three fifty rupees. Second రకం విషయానికి వస్తే మూడు వందల అరవై రూపాయల నుంచి ఆరు వందల యాభై రూపాయల వరకు తీసుకున్నారు. Three sixty rupees to six fifty rupees వరకు తీసుకున్నారు సెకండ్ రకం క్వాలిటీ. టాప్ అండ్ టాప్ విషయానికి వస్తే ఇప్పటివరకు జరిగిన ఆక్షన్ ప్రకారం ఆరు వందల అరవై రూపాయల నుంచి ఎనిమిది వందల ఇరవై రూపాయల వరకు తీసుకున్నారు. Six sixty rupees to eight twenty rupees వరకు తీసుకున్నారు ముప్పై కేజీల బాక్సు.
మార్కెట్లో. ఇది ఈరోజు మదనపల్లి మార్కెట్లో టమాటా రేట్లు. వీడియో ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ కొట్టండి. మరిన్ని మార్కెట్ వివరాల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Please subscribe my channel.